పాఠశాలకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మీకు కిట్ల పంపిణీ చేయడానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులు ఆదోని నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి డిప్యూటీ డిఈఓ గారికి, నాయుడు సార్కి, అలాగే ఈ పాఠశాల యొక్క మిగతా సిబ్బందికి అందరికీ నాకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా ముందర ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా యొక్క ఆశీస్సులు మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా ఎక్కువగా శ్రద్ధ చూపించేది చదువు మీద. అంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, మంచి చదువు, సంస్కారం, క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులను మనం ప్రొడ్యూస్ చేయగలిగితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాలను పోషించుకోగలగాలి అనేటువంటి ఉద్దేశంతోనే మీకు అన్ని రకాల సదుపాయాలు చేయడం జరుగుతుంది. గారి తరపున మీకు మీ యొక్క చదువుకు ఎటువంటి ఆటంకం రాకోకుండా, ఎటువంటి సౌకర్యంలో ఏదైనా లోటుపాటు జరుపుకోకుండా చూసుకునేటువంటి బాధ్యత డాక్టర్ పార్థసారథి గారిది, ఇక్కడ ఉన్నటువంటి అందరూ నాయకులు తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి మేము మిమ్మల్ని మీ నుంచి కోరుకునేది ఏమంటే, మళ్ళీ మేము మీకు ఇంత సౌకర్యవంతంగా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా చూసుకుంటున్నామో చూసుకుంటాము అని మీకు చెప్తున్నామని తర్వాత మీ నుంచి కూడా మేము ఏదో ఒకటి కోరుకోవాలి కదా. అందుకు మేము మీ నుంచి కోరుకునేది ఏమంటే, మీరు మీ మీ చదువుల ద్వారా ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించి మీ కుటుంబాన్ని పోషించుకునేంత స్థాయికి మీరు వెళ్ళి, ఈరోజు మీ పేద తల్లిదండ్రులు ఎంత ఇబ్బందులు పడి మిమ్మల్ని చదివిస్తున్నారో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. మీకు ఏం కావాలంటే అది తెచ్చిస్తున్నారు కదా బయట. సో అటువంటి తల్లిదండ్రులను మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి పోయి వాళ్ళ వాళ్ళకు కూడా మీరు సుఖ సంతోషాలను అందించేటువంటి స్థాయికి మీరు పోవాలని మేము అందరూ కోరుకుంటున్నాం. మాకు ఇంతకు మించి ఏముండదు. ఇంకోటి, ఇప్పుడు గతంలో సార్ గారు కూడా చెప్పారు, ఇది ఎన్ని కష్టాలు పడి ఈ యొక్క స్కూల్ను మేము నిర్మించాము. ఒకప్పుడు ఏ సౌకర్యాలు లేనటువంటి స్కూల్ను కొన్ని చోట్ల ఈ స్కూల్ కోసం పోరాటాలు కూడా చేయాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని సార్ గారు తెలియజేశారు. అప్పుడు ఎప్పుడో చేసినారు. ఇప్పుడు పార్థసారథి గారు శాసనసభ్యులుగా మీరు ఉన్నారు, మీకున్నారు. ఆయన శాసనసభ్యుడు కాదు, మీకు సేవా సభ్యుడు ఆయన.
ఎల్లకాలం మీకు సేవ చేసేటువంటి సభ్యుడు. గతంలో చూసినటువంటి శాసనసభ్యులకు పార్థసారథి గారికి చాలా తేడా ఉంటుంది. మీరు వస్తూనే మీరు అందరు స్టూడెంట్స్ గమనించి ఉంటారు, ఏమన్నాడు ఆయన? దయచేసి రాజకీయాలన్నీ తర్వాత పక్కన పోండి, మీరు ఫస్ట్ నేను స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ కావడానికి వచ్చాను, వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీ విషయం చూస్తాను అని అన్నాడు. అంటే ఆయన గెలవడం వరకే రాజకీయ నాయకుడు, గెలిచిన తర్వాత ప్రజాసేవ చేసేటువంటి నాయకుడు అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయన దాన్ని నిరూపిస్తారు కూడా అని మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఒకటే, మీరందరూ ఇంకొక ఐదేండ్లకో పదేండ్లకో మీరు ఉన్నతమైనటువంటి స్థానాలు మీ చదువు ద్వారా దాన్ని సంపాదించి మళ్ళీ చదువుకున్నట్టు మీకు చదువు నేర్పించినటువంటి గురువులను మర్చిపోవద్దండి, మీరు చదువుకున్నటువంటి పాఠశాలను మర్చిపోవద్దండి, మీరు పుట్టినటువంటి ఈ గడ్డను కూడా మర్చిపోవద్దండి. ఇక్కడికి వచ్చి ఎక్కడున్నా కూడా ఈ స్కూల్కి వచ్చి పూర్వ విద్యార్థుల కలయిక అని ఇప్పుడు మేము చేసుకుంటున్నాము. అట్లా మీరందరూ ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండి ఈ స్కూల్కి వచ్చి అందరినీ గురువులను సన్మానించి మీ తల్లిదండ్రులను గౌరవించి ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా మీరు ఏ స్థానంలో ఉన్న సేవ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.